భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం పరిధిలోని మద్దుకూరు గ్రామంలో ఎలుగుబంటి దాడి చేయడం కలకలం రేపింది. మద్దుకూరుకు చెందిన రామారావు అనే వ్యక్తిపై సోమవారం దాడి చేసి గాయపరిచిన విషయం విదితమే. గాయాలైన రామారావుని చికిత్స నిమిత్తం విజయవాడకు తరలించారు. ఈ క్రమంలో చండ్రుగొండ మండలంలో ప్రజలు ఎలుగుబంటి సంచరించడంతో రైతులు ఆందోళనలో ఉన్నారు. సంబంధిత ఫారెస్ట్ అధికారులు ఎలుగుబంటి ఆచూకీ కోసం తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టారు. మద్దుకూరు ఎస్సీ కాలనీలో మంగళవారం ఉదయం మరో వ్యక్తిపై దాడి చేసిన విషయంపై స్పందించిన చండ్రుగొండ ఎస్ఐ మాచినేని రవి, ఫారెస్ట్ రేంజ్ అధికారి ఎల్లయ్య, మండల తహసీల్దార్ మండలంలోని పలు గ్రామాలలో ప్రజలను, రైతులను అప్రమత్తం చేశారు. గ్రామాల్లో కానీ పొలాల్లో కానీ ఎలుగుబంటి ఆచూకీ తెలిస్తే అధికారులకు వెంటనే సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు.
సమయంలో చండ్రుగొండలోని ఎస్సీ కాలనీ వద్దకు ఎలుగుబంటి వచ్చినట్లు సమాచారం వచ్చింది. సమాచారం ప్రకారం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులను విచారించగా గ్రామస్తులు కూడా కొంతమంది చూసినట్లు చెప్పడం జరిగింది. ఒక వ్యక్తిని గాయపరచడం జరిగింది. అతన్ని హాస్పిటల్కు తీసుకెళ్లి ప్రథమ చికిత్స చేయించడం జరిగింది. అదేవిధంగా గ్రామస్తులందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా అటవీ శాఖ తరపున అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. కావున ఈ విషయం గ్రామ ప్రజలందరూ అట్టి జంతువులు ఎలుగుబంట్లను కానీ అడవి జంతువులను కానీ ఉన్నట్లయితే అటవీ శాఖ సిబ్బందికి సమాచారం ఇచ్చి వాటిని కూడా మనం సంరక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇట్టి విషయం గ్రామ ప్రజలందరూ గుర్తించవలసిందిగా కోరుచున్నాను. అడవి జంతువుల నుండి ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.